పెరుగుతున్న ఉష్ణోగ్రతను దృష్టిలో పెట్టుకొని కార్మికుల పనివేళల్లో మార్పులు చేయాలని సింగరేణి కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా మందమర్రి కేకే గని ఓపెన్ కాస్ట్ మైన్లలో కార్మికులు పెరుగుతున్న ఉష్ణోగ్రతలను దృష్టిలో పెట్టుకొని పని వేళల్లో మార్పు తీసుకురావాలని మేనేజర్కి వినతిపత్రం అందించారు. పలుమార్లు విన్నవించిన సిబ్బంది ఇప్పటి వరకు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సిబ్బంది స్పందించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని కార్మికులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బ్రాంచి కార్యదర్శి సత్యనారాయణ, సహాయ కార్యదర్శి సుదర్శన్, నాయకులు రాకేష్, బానయ్య, శ్రీనివాస్, రవి, సురేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
కేకేఓసి సమస్యలు వెంటనే, కేకేఓసి సమస్యలు వెంటనే, కార్మికుల ఐక్యత.
సార్, మా కోర్టు ఓసీలో ఉన్న సమస్యలు గతంలో చెప్పాం. ఇప్పుడు కూడా మీరు అందరి సమస్యలు ఇచ్చాం. ఈ వారం రోజులలో పది రోజులు పరిష్కరించాలి. మమ్మల్ని అయితే రేపు పొద్దున ఓసీ బ్రేక్ అయ్యి ఇబ్బంది పడ్డము ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికలు కూడా ఆగినాం. ఐదేళ్ళు ఐదు నెలలు పోయింది. మరి ఇప్పటికైనా పరిష్కరించకపోతే మీ మీ సాధ్యం మీరు చేయండి.
ఇక్కడ దీని మీతో సాధ్యమయ్యేటి, ఓసీతో సాధ్యమయ్యేటి.
జియో ఆఫీస్ సంబంధం ఉంటే మేము మాట్లాడతాం.
ఓకే, ఆ, మీరు ఇచ్చిన పద్నాలుగు ఉన్నాయి కదా. ఆ, ఓకే, అన్నీ చూసుకుంటాం. ఎట్లా మన దగ్గర ఏ చేయాలో ఉంటే చూసుకుంటాం.
ఓకే.
అన్నీ మన దగ్గరే సార్, అవన్నీ మన దగ్గరే.
పైన పైన దగ్గర ఏ ఉన్నాయి చూస్తాం. ఇవి ఏమి ఉన్నాయి నాకు నాకు కనపడతలేదు.
ఓకే ఓకే, సార్కి అర్థం కాదు కదా అది తెలుగులా.
ఆ, ఆ, నాకు కనపడలేదంటే చూస్తా. ఏమి ఉన్నాయి చూసుకొని మన దగ్గర ఏమి ఉన్నాయి, ఆ, ఎట్టి పరిస్థితి చేయాలంటే చూసుకుంటాం. మ- పైన ఉంటే పైన కూడా పంపిస్తాం.
Okay okay.
Okay.